Hi everyone, welcome back to our YouTube channel Mana Palle guma gumalu. వేసవి కాలం వచ్చేసింది. వేసవి కాలం అంటే మనకు గుర్తు వచ్చేది పచ్చళ్ళు. వేసవి కాలం అంటే పచ్చళ్ళ సీజన్ కదా. అందుకే మన ఈ ఛానల్లో మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా పట్టుకోవాలో పక్కా కొలతలతో ఎంతో ఈజీ ప్రాసెస్తో చూయిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఈ మామిడికాయ నిల్వ పచ్చడికి మనము చాలా పుల్లటి కాయలు, పీచు కాయలు తీసుకోవాలి. నేనైతే సొరమామిడి తీసుకున్నాను, 11 కాయలు తీసుకున్నాను. ఇలాగ తీసుకున్న కాయల్ని బాగా నీళ్ళల్లో వేసుకొని కడుక్కొని ఒక పొడిగుడ్డతో బాగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న కాయల్ని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మేమైతే ఇంట్లోనే కట్ చేసుకుంటున్నాము. మీరు కనుక మార్కెట్కి వెళ్ళినట్టయితే అక్కడ కూడా కట్ చేసి ఇస్తారు. ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న జీడిని తీసేసేయాలి. ఫస్ట్ ఇలాగ బారుగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ స్క్వేర్ ముక్కలుగా తీసుకుంటాం. చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఒక పెద్ద సైజు ముక్కల్లాగా తీసుకున్న మామిడికాయలన్నిటినీ కట్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ టెంక వచ్చేలాగా మనం ఈ మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న 11 మామిడికాయలని ఇలాగా పెద్ద పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఉన్న వైట్ లేయర్ని తీసేయాలి. తీసేసి పొడిగుడ్డతో దీన్ని బాగా తుడుచుకోవాలి. ముక్కలకి ఎటువంటి తడి ఉండకూడదు, తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా తీసుకున్న ముక్కలన్నిటినీ ఒక మానిక తీసి కొలుచుకున్నాను. మాకైతే 8 మానికల ముక్కలు అయ్యాయి. మానిక అంటే 2 కేజీలు కదా, 16 కేజీలు ముక్కలు అయ్యాయి. ఈ 16 కేజీల మామిడికాయ ముక్కలకి 100 గ్రాములు మెంతులు తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దీన్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఎండలో పెట్టిన 16 గిద్దల ఉప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడం వల్ల మనకి పచ్చడిలో ఉప్పు కళ్ళు కళ్ళుగా తగలదు. ఇలాగ తీసుకున్న 16 గిద్దల ఉప్పుని మిక్సీ పట్టుకోవాలి. కేజీకి గిద్ద చొప్పున 16 కేజీలకి 16 గిద్దలు ఉప్పు తీసుకున్నాను. ఒక అర కేజీ వడికి చిన్నులపాయలను తీసుకొని ఇలా రెబ్బలుగా పైన పొట్టు తీసేయాలి. దీనిలోకి మనం తీసుకున్న 100 గ్రాముల మెంతుల్ని పొడి పట్టుకొని మెంతి పిండిని యాడ్ చేసుకోవాలి. మనము ఈ 16 కేజీల ముక్కలకి కేజీ ఆవాలు తీసుకొని ఎండలో పెట్టుకొని ఇలా ఆవపిండిలా పట్టుకొని ఈ ఆవపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆవపిండి యాడ్ చేసిన తర్వాత మనము ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టుకున్న 16 గిద్దల ఉప్పుని యాడ్ చేసుకోవాలి.
ఇలా ఉప్పు యాడ్ చేసిన తర్వాత 16 గిద్దల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కేజీకి గిద్ద ఉప్పు గిద్ద కారం చొప్పున 16 కేజీలకి 16 గిద్దల ఉప్పు 16 గిద్దల కారం యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. కారం మనకి పచ్చళ్ళ కారం మార్కెట్లో అమ్ముతారు కదా, ఆ కారం తీసుకోండి. ఇప్పుడు ఇలాగా ముక్కలకి కారం, ఉప్పు, మెంతుపిండి, ఆవపిండి పట్టించిన తర్వాత దీనిలోకి 3 కేజీల వాటికి నూనె వేసుకున్నాను. పచ్చళ్ళకి మనం శనగ నూనె యూస్ చేయాలండి. శనగ నూనె యూస్ చేయటం వల్ల మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ పచ్చళ్ళు కూడా టేస్ట్గా ఉంటాయి. ఇలా తీసుకున్న 3 కేజీల నూనెని ఈ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నూనె యాడ్ చేసుకున్న తర్వాత ఈ నూనె ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి నూనె బాగా ముక్కలకి పట్టేంత వరకు కింద నుంచి పైదాకా ఒకసారి తిప్పుకోవాలి. ఇలాగా పచ్చడిని ఒక వెడల్పాటి ట్రబ్బులో కానీ లేదా బేషన్లో కానీ తీసుకోండి, మనకి కలపటానికి ఈజీగా ఉంటుంది. ఇలా ముక్కలకి ఉప్పు, కారం, ఆవపిండి, మెంతుపిండి, నూనె బాగా పట్టేంత వరకు మనం ఇలా చేతితో ఈ పచ్చడిని కలుపుకోవాలి. పచ్చడి కలిపేటప్పుడు మీ చేతులకి ఎటువంటి తడి లేకుండా చూసుకోండి. ఒకవేళ మనకి కనుక ఈ పచ్చడికి తడి అయినట్లయితే ఈ పచ్చడి వెంటనే పాడవుతుంది, నిల్వ ఉండదు. కనుక మనము తడి లేకుండా ఇలాగా కలుపుకున్న పచ్చడిని ఒక డబ్బాలోకి తీసుకోవాలి. మేము తీసుకున్న 8 మానికల ముక్కలు 3 డబ్బాల్లోకి వచ్చాయి.
మీ దగ్గర కనుక జాడీ ఉన్నట్లయితే జాడీలో తీసుకోండి, లేదా గాజు సీసా అయినా పర్లేదు. ఇలాగా మనం కలిపిన పచ్చడిని ఇలా డబ్బాలోకి తీసుకోవాలి. ఇలా పచ్చళ్ళు పెట్టే డబ్బా కూడా తడి లేకుండా బాగా తుడుచుకొని ఎండలో పెట్టుకోవాలి. ఈ నిల్వ పచ్చళ్ళకి మనం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం తడి తగిలినా సరే పాడైపోతాయి. కనుక మనమే ఈ డబ్బాలని ఒక పొడిగుడ్డతో తుడుచుకొని ఎండలో పెట్టుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని ఒక డబ్బాలోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత వేడి వేడి అన్నం తీసుకొని ఇలాగా పచ్చడి కలిపిన దానిలో వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేడి అన్నం కలుపుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఈ మామిడికాయ పచ్చడిని ఒక 3 రోజుల వరకు కదిలివ్వకుండా అంతే ఉంచాలి. అప్పుడు మనకి ఉప్పు, కారం, ఆవపిండి, మెంతుపిండి, నూనె అన్నీ ముక్కలకి పట్టి ముక్క బాగా ఊరి ఇలా నూనె పైకి తేలుతుంది. 3 రోజుల తర్వాత మూత తీసి దీన్ని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అయిన మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా మా ఈ వీడియో చూసి ఈ మామిడికాయ నిల్వ పచ్చడిని పక్కా కొలతలతో పట్టుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.